Welcome to G S five T V. నేను మీ శేఖర్. కేసుల సత్వర పరిష్కారానికి అదనపు కోర్టులో ఏర్పాటు చేస్తున్నట్లు రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి శ్రీ జస్టిస్ సుజయ్ పాల్ తెలిపారు. శుక్రవారం వర్చువల్ విధానంలో చేవెళ్లలో అడిషనల్ జిల్లా సెషన్స్ జడ్జ్ కోర్టును ప్రారంభించారు. జిల్లా అడిషనల్ సెషన్ కోర్టు న్యాయమూర్తి శ్రీ ప్రదీప్ నాయక్ నేరుగా శిలాఫలకాలను ప్రారంభించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కోర్టు స్థాపనతో కేసుల విచారణ వేగంగా జరిగే అవకాశం ఉందని చెప్పారు. న్యాయ సేవలను ప్రజలకు మరింత చేరువ చేయాలనే లక్ష్యంతో అదనపు కోర్టుల ఏర్పాటుకు హైకోర్టు కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హైకోర్టు న్యాయమూర్తులు శ్రీ జస్టిస్ పి సామ్కోషి, శ్రీమతి justice Moushumi Bhattacharya, Shri justice T Vinod Kumar, Shri justice K Laxman, Shri justice B Vijaysen Reddy, principal జిల్లా మరియు సెషన్స్ న్యాయమూర్తి ఎస్ శశిధర్ రెడ్డి, చేవెళ్ల సీనియర్ సివిల్ న్యాయమూర్తి శ్రీ దశరథ రామయ్య, చేవెళ్ల న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు జి శ్రీనివాస్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి సత్యానందం, ప్రభుత్వ ప్లీడరు యాదిరెడ్డి, చేవెళ్ల తహసీల్దార్ కృష్ణయ్య, ఎంపీడీఓ హిమబిందు, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
శివాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీవరదమూర్తయే నమః. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనస్త్రన్వన్నోతివిస్సేదసాదన. ఓం భూభో గణపతిమావాహయామి. ఓం భువః విఘ్నరాజమావాహయామి. ఓం భూర్భువస్వః మహాగణపతిమావాహయామి. ఓం శ్రీ విఘ్నేశ్వరాభ్యో నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. ఆసనం కుమారస్య ప్రదీప్ నామధేయస్య మమ సహ కుటుంబార్థ కుటుంబితపాలకుమారస్య దశరథ రామయ నామధేయస్య మమ సహ కుటుంబార్థ గంగాధర గోత్రమానస్య కృష్ణయ్య నామధేయస్య మమ సహ కుటుంబార్థ కర్ణాల గోత్రమానస్య చంద్రకళ నామధేయస్య మమ సహ కుటుంబార్థ చంద్రవల గోత్రమానస్య శ్రీనివాస నామధేయస్య మమ సహ కుటుంబానాం సబాంధవానాం అస్మాకం క్షేమ స్థైర్య ధైర్య వీర్య గౌరీ దేవతాభ్యో నమో నమః. సార్, ఇక్కడ ఎవరన్నా పట్టుకుంటారా? ఇది తీసుకోవాలి. అది జర ప్లేట్ ఏమైనా ఉంటే తీసుకో. లేకపోతే ఇట్లా పై- ఇక్కడ ఇయ్యండి. ఇక్కడ ఇయ్యండి. సార్, అందరూ.
Sir, namaskar sir. Designated members of the judicial fraternity, my respected senior counsel, colleague advocate and honored guests, Honorable Sri Justice Sujay Pal garu, Acting Chief Justice, High Court of Telangana, Honorable Honorable Sri Justice Sri Sam Koshy garu, Administrative Judge of Rangareddy District, Honorable Sri Justice Sri Bhattacharya.